Hi hello friends, welcome back to my channel. Qatar లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి అమ్మ ప్రేమ ఎవరు మర్చిపోలేము కదా, అదనమాట సంగతి. ఆవకాయ పచ్చడి ఫుల్ వీడియో అయితే సిద్ధమైపోయింది. మనం ఇంకా వీడియో చూసేద్దాం. వీడియో చూస్తూ నేను భార్య భర్తల బంధం గురించి కొన్ని కొన్ని చిట్కాలు చెప్తున్నా కదా, అమ్మమ్మ చెప్పినవి అవి ఇప్పుడు చెప్తానమాట. ఇంకా పచ్చడికి అయితే ఇవేవో పిచ్చికాయలు అండి, వర్షానికి పడ్డ కాయలు మనకి మార్కెట్లోకి తెచ్చి అమ్ముతున్నారు. Qatar లో ఈ కాయలు దొరకడమే చాలా అదృష్టం అనుకొని మేము తెచ్చుకొని అమృతంలా పచ్చడి పట్టడానికి అయితే సిద్ధం చేసేసాం. ఇంకా అవన్నీ మీకు తెలిసిన ప్రాసెస్సే కాబట్టి ఇంకా నేను వీడియో అయితే ఈ త ఈ భార్యాభర్తల చిట్ అదే బంధం గురించి చిట్కాలు అయితే చెప్తాను. నేను ఇప్పుడు ఎంతవరకు చెప్పానంటే, బాగా చూసుకోవడం, భర్తని బాగా చూసుకోవడం అంటే అతనికి నచ్చినట్టు ఉండడమే కాదు, అతన్ని మనకి నచ్చినట్టు మలుచుకోవడం. మెయిన్ పాయింట్ ఏంటంటే అతన్ని అతనిని ప్రేమతో లొంగ తీసుకోవాలన్నమాట. భర్త ప్రేమకి పడకుండా ఎవరు ఉండరు, భర్తే కాదు ఎవరైనా ప్రేమకి లొంగనోళ్ళు అంటూ ఉండరు. ప్రేమగా వాళ్ళకి మనం ఇచ్చేది ఏంటి? ప్రేమ. వాళ్ళ తరపు వాళ్ళకి గౌరవం ఇస్తే చాలు, అతను మనకి కట్టు బానిస అయిపోతాడు. ఇది మాత్రం పచ్చి నిజం అండి. మా అమ్మమ్మ అట్లే చేసింది. మా అమ్మమ్మ పద్ధతి చూస్తే నాకు అబ్బాయి ఇట్లా ఉండాలి అనిపించిద్ది, కానీ మనకి కోపాలు ఆవేశాలు ఎక్కువ కాబట్టి అట్లా ఉండలేము. అమ్మమ్మ చాలా ఓపిగ్గా మంచిగా ప్రేమగా చెప్తుంది. ఎవరికైనా భలే ఓపిగ్గా తెలియని పని మంచిగా చెప్తుంది అనమాట. వాళ్ళు చెయ్యము అని అనరు, ఆ పని చెప్తే అంత మంచిగా వినేస్తారనమాట, అంత మంచిగా చెప్తుంది. అట్లా మనం ఎందుకు ఉండలేము అని అనిపిస్తుంది, కానీ అది మనకి వాళ్ళకి ఉన్న తేడా అనమాట. మనం కూడా వాళ్ళ దారిలోకి వెళ్ళి మనకు కావాల్సినట్టు మన భర్తల్ని మార్చుకునే ప్రయత్నం మనం కూడా చేద్దాం, నడుం బిగిద్దాం అని నేను అనుకుని నేను నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు కూడా చెప్తున్నా. నేను కూడా మీతో పాటే ప్రయాణం చేస్తున్నా, కొత్తగా ట్రై చేస్తున్నా. వాళ్ళ గౌరవాల్ని వాళ్ళ గౌరవిద్దాం మనం, వాళ్ళకి నచ్చిన పనులని మనం గౌరవిద్దాం. అవి మంచి అయితేనే గౌరవిద్దాం, చెడ్డ అయితే మనం మన అమ్మ వాళ్ళ అమ్మ ఎలా చెప్తుందో వాళ్ళకి, మనమ్మ మనకి ఎలా చెప్తుందో ఓపిగ్గా ఇది మంచి ఇది చెడు అని మనం కూడా వాళ్ళకి అలాగే ఓపిగ్గా చెప్పడానికి ట్రై చేస్తే ఎవరైనా వింటారని నా ఫీలింగ్ అనమాట, నా ఆలోచన. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి ఫ్రెండ్స్. నేను కొత్తగా ట్రై చేస్తున్నా యూట్యూబ్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వండి మాట్లాడడానికి, వీడియోలు చేయడానికి ప్లీజ్. అబ్బా నేనైతే డబ్బుల కోసమే వీడియోలు చేస్తున్నా, ఏదో పెద్ద ప్యాసనో ఏదో కాదు.
ఇంకా టాపిక్లోకి వస్తే మాత్రం నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదు, చదువు రాదు, ఏదో వచ్చిన కాడికి చెప్తున్నా. మంచి ఉంటే చూడండి, చెడు అయితే స్కిప్ చేసేయండి. మంచి అనిపిస్తే కానీ కామెంట్ చేయండి. చిన్న కామెంట్, మీరు ఇచ్చే కామెంట్ లైక్ నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంకా భార్యాభర్తల గురించి చెప్తానమాట. వాళ్ళ వాళ్ళు వాళ్ళని మన దారిలోకి రమ్మని మొండి పట్టు పట్టడం కాదు, వాళ్ళకి నచ్చినట్టు మనము కూడా ఉందాం, మనకి నచ్చినట్టు వాళ్ళని కూడా ఉందాం ఉండమని మంచిగా మర్యాదగా అడిగితే ఎవరైనా చేస్తారు. ఎందుకంటే మనం కొంతకాలం ఒక చోట పెరుగుతాం, వాళ్ళు కొంతకాలం ఒక చోట పెరుగుతారు. మనం వచ్చి రాగానే మీ అభిప్రాయాలు మార్చేసుకుని నాకు నచ్చినట్టే ఉండండి అంటే వాళ్ళు ఉండరు. కాబట్టి మనమే వాళ్ళకి నచ్చినట్టు ఉండి వాళ్ళని కూడా మనకు నచ్చినట్టు మలుచుకోవడమే అనమాట. ఇది మూడో రోజు మూడో చిట్కా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రేపు మంచి వీడియోతో మంచి మాటలతో మీ ముందుకు వస్తాను. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ చదువుదాంలే, వెళ్ళిపో, నేను వెళ్ళిపోతున్నాను.
ఎటేసిరా? నాకు తెలుసు వేస్తలే.
ఎవరికి అట్టుకుపోతుంది, నాలుగు కొట్టంలో అట్టుకుపోతుంది, పెద్ద పెద్ద
నాకేస్తా అన్నాక ఏమి డబ్బు ఏమి లేదు ఇంట్లో, ఎన్నిట్లు దిగుతుంది అన్నమాట. అవన్నీ బుడదానికి వచ్చినాయి పెద్ద పెద్దవి.
భలే ఉన్నాయి.